యూట్యూబ్ చేయడం అంటే ఏముంది, ఆఫ్టర్ ఆల్ ఏదో ఒక వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా. యూట్యూబ్ చేయడం ఆఫ్టర్ ఆల్ ఏం కాదండి. 59 సెకండ్స్ వీడియో తీయడానికి 2 గంటల కష్టం ఉంటుంది. ఒక గంట వీడియో తీయడానికి, అరగంట ఎడిటింగ్ చేయడానికి, అరగంట వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. కానీ మీకు కనిపించే కష్టము 59 సెకండ్స్ మాత్రమే. ఎంత కష్టమైనా ఇష్టంగానే చేస్తాము. కానీ కొందరు ఉంటారు కదా, పచ్చ కామర్లకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని. అలాంటోళ్ళు యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు ఒక మాట, తెలియని వాళ్ళు రెండు మాటలు, తెలిసి తెలియని వాళ్ళు 10 మాటలు అంటూ ఉంటారు. ఇక్కడ యూట్యూబ్ తెలిసిన వాళ్ళు యూట్యూబ్ చేస్తున్నావా అని ఒక మాటతో వదిలేస్తారు. యూట్యూబ్ తెలియని వాళ్ళు యూట్యూబ్ అంటే ఏంటి, ఏం చేస్తారని రెండు మాటలతో వదిలేస్తారు. ఇక యూట్యూబ్ గురించి తెలిసి తెలియని వాళ్ళతో వేగడం చాలా కష్టం అండి. అన్నీ తెలిసి ఉంటాయి, మన తప్పులు చూపించడానికి, వేలెత్తి చూపించడానికి సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వాళ్ళందరి మాటలు దాటుకొని ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకొని వాళ్ళను ఒప్పించి యూట్యూబ్ చేస్తాము. యూట్యూబ్లో సక్సెస్ లేకున్నా, డబ్బులు రాకున్నా సరే వేలకు వేల వీడియోలు తీస్తాము. యూట్యూబ్ అంటే ఆఫ్టర్ ఆల్ కాదండి, మేము చేసే జాబ్.